BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పైల శేఖర్ రెడ్డిపై వచ్చిన నిరాధారమైన వార్త బిగ్ టీవీలో వచ్చిన న్యూస్ ను ఖండిస్తూ మీడియా ద్వారా మాట్లాడుతూ భువనగిరి నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని వందల కోట్ల నిధులు కేటాయించి అనేక అభివృద్ధి పనులు చేపట్టిన గొప్ప వ్యక్తి, మృదు స్వభావుడు, రాజకీయ కక్షదారులు కొందరు ఎలాంటి ఆయనపై IT దాడులు చేయించినా IT వాళ్లకు ఎలాంటి ఆధారాలు దొరక కడిగిన ముత్యం వల్లే క్లీన్ చిట్ తీసుకున్న గొప్ప వ్యక్తి అని, అలాంటి వ్యక్తిపై బిగ్ టీవీ యాజమాన్యం ఛానల్ ద్వారా చెడు ప్రచారం చేస్తూ ఆధారాలు లేకున్నా రాజకీయ కక్ష సాధింపుతో న్యూస్ ఛానల్ ద్వారా వందల కోట్లు దోచుకున్నారని ప్రచారం చేశారు. అన్ని గ్రూపుల్లో ఫార్వర్డ్ చేశారు. ఆధారాలు చూపించాలని వలిగొండ మండలం టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఎడ్ల నిరంజన్ రెడ్డి, డేగల పండు, పట్టణ అధ్యక్షులు అప్రోజ్ IT Pamula Prabhakar, Bodi Lingaswamy, TRS కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బిగ్ టీవీలో మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఒక అసత్య ఆరోపణలతోటి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక నిరాధారమైన ఆరోపణలు మరి బిగ్ టీవీ ద్వారా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఏదో అవినీతి జరిగిందని, ఏదో అక్రమాలు జరిగినాయని వారు చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ వలిగొండ మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం నిరంతరం ప్రజాసేవలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే ప్రభుత్వం ద్వారా కూడా అనేక వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ భువనగిరి నియోజకవర్గాన్ని పది సంవత్సరాలు అన్ని రంగాలలో అభి అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద కొందరు కావాలని దురుద్దేశంతో కక్షపూరితంగా ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు సోషల్ మీడియాలో మరి ఒక బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళు అనేక గ్రూప్లలో షేర్ చేసి మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మరి వారు చేయడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే పైళ్ల శేఖర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కాకముందు ఆలేరు నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మరి క్లీన్ చీట్గా కడిగిన ముత్యం వలె మరి ఆనాడు నిలిచిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. నిజంగా దురదృష్టకరం. ఒకసారి నియోజక ప్రజలు చాలా మంది ఆలోచన చేస్తారు, ఇంత మంచి వ్యక్తి మీద, ఇలాంటి వ్యక్తుల మీద కూడా ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా మరి వారు మరి ఈ రకంగా మరి ఛానళ్ళ ద్వారా సోషల్ మీడియాలో మరి ఇబ్బందికర పోస్టులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని ఈరోజు వలిగొండ మండల పార్టీ నాయకులంతా కూడా మన గౌరవ మన వలిగొండ పోలీస్ స్టేషన్లో మన ఎస్ఐ గారికి మరి ఈరోజు మేము కఠిన చర్యలు తీసుకోవాలని బిగ్ టీవీ ద్వారా వచ్చిన వీడియోని అనేక ఛానల్ అనేక వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసిన వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మరి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా ఒకసారి ఈ వలిగొండ మండల పక్షాన, పార్టీ పక్షాన ఇలాంటి ఆధార ఎలాంటి ఆధారాలు లేకుండా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మరి దిగజార్చే విధంగా, ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మరి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ఆనాడు ఎంతో మందికి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు. రెండు వేల పద్నాలుగు తర్వాత భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికై మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండోసారి అఖండ మెజారిటీతోటి గెలిచి ఈ నియోజక ఈ నియోజకవర్గ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో భువనగిరి నియోజకవర్గంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి మాఫియా రాజ్యంలో ఎవ్వరు కూడా నోరు విప్పే పరిస్థితి లేదు. ఆనాడు ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి మరి ఆనాడు భువనగిరి నియోజక ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి ఆనాడు ఎదురొడ్డి నిలిచి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు, మృదు స్వభావి. మరి అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా ఒకసారి ఈ బిగ్ బిగ్గు ఛానల్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎలా ఇప్పుడు చేసినప్పుడు, ఆరోపణలు చేసినప్పుడు మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే, ఎలాంటి ఆధారాలున్నా బయట పెట్టాలి. ఇవాళ ప్రభుత్వం ఉంది. గతంలో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా IT దాడులు చేపించారు. ఈయన ప్రతి ఈయన మంచితనాన్ని చూసి ఓర్వలేక కొంతమంది కావాలని వ్యక్తులు కేవలం ఈయన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక మరి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. గతంలో IT దాడులు కూడా చేపించడం జరిగింది. మరి మూడు రోజులు IT దాడులు చేసి కూడా ఏం